పద్దెనిమిదేనా? ఓకే, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనంలో ఇరవై వచనం ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యను ఉందునని చెప్పెను. సో ఎవరైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో కూడి ఉంటారో, అంటే సహవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. నీ మందిర సహవాసం కావచ్చు, లేకపోతే నీ కుటుంబంతో కలిపి దేవునితో సహవాసం కావచ్చు, నీ వ్యక్తిగత ప్రార్థన కావచ్చు. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైన. వ్యక్తిగతంగా దేవునితో సంబంధం ఉండాలి, కుటుంబ పరంగా దేవునితో సంబంధం ఉండాలి, సంఘపరంగా ఒక సహవాసాన్ని మనం కలిగి ఉండాలి. అట్లా ఎవరైతే కలిగి ఉంటారో వారి దగ్గరికి ఎవరు వస్తారంట? దేవుడు వచ్చేస్తాడు అని అంటాడు. కనుక నేను మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీరు అలాంటి సహవాసమును ఇష్టపడుతున్నారా? అయ్యో నేను మందిరానికి త్వరగా వెళ్ళాలి, లేకపోతే నేను త్వరగా ఆ కుటుంబ ప్రార్థనకు వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన, ఇష్టాన్ని నువ్వు ఎప్పుడైనా సరే ఆలోచిస్తున్నావా, ఇష్టపడుతున్నావా? ఒకవేళ ఇష్టపడకపోతే మాత్రము ఆ యొక్క దేవుని సహవాసము నువ్వు ఆ అనుభవించట్లేదని అర్థము, లేకపోతే దేవుని సహవాసాన్ని ఇష్టపడట్లేదు అని అర్థం అన్నమాట. అర్థమైందా? ఆ తర్వాత ద్వితీయోపదేశ కాండంలో ఉంటది కదా, ఆ ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం ఏడవ వచనము, నాలుగో అధ్యాయం ఏడవ వచనము, ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం. ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగానున్నట్టు ఏ మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు అని అంటాడు. అంటే మనం ప్రార్థన చేసేటప్పుడల్లా ఆయన ఎక్కడికి వచ్చేస్తాడంట? మన దగ్గరికి వచ్చేస్తాడంట. అట్లా ఎవరైనా సరే, ఏ దేవుడైనా సరే వాళ్ళ దగ్గరికి వస్తాడా? అసలు అట్లాంటి చరిత్ర ఉందా? ఎప్పుడైతే ప్రార్థన చేసినప్పుడల్లా వాడు మన దగ్గరికి మన దేవుడు వచ్చేస్తూ ఉంటాడు అని చెప్తున్నాడు. ఈ రోజున మిమ్మల్ని అడుగుతున్నా నేను, ప్రార్థన చేయటం కోసం రోజులో ఎన్నిసార్లు నువ్వు ఇష్టత కలిగి ఉన్నావు? సో ఒక రెండు నిమిషాలు ప్రార్థన చేసి సరిపెట్టుకుంటున్నావా, లేకపోతే ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేసి సరిపెట్టుకుంటున్నావా, ఒక అరగంట సేపు దేవునితో గడపడం కోసం ఎప్పుడన్నా ప్రయత్నం చేస్తున్నావా? ఉదయాన్నే లేచిన తర్వాత కొద్ది సమయం ఆయనతో గడిపి దినచర్యను ప్రారంభం చేస్తున్నావా? ముగించేటప్పుడు ప్రభు ఈ రోజంతా కూడా కాపాడినందుకు మీకు ధన్యవాదాలు అని చెప్పి కొద్ది సమయం ఆయనతో గడుపుతున్నావా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ కనుక నువ్వు ప్రార్థన చేయడానికి ఇష్టం లేదు అని అంటే ఆయన నీతో కలిసి నడవట్లేదని అర్థం అన్నమాట. కనుక యాకోబు వెళ్ళేటప్పుడు తల కింద రాయి పెట్టుకుని పడుకుని లేచిన తర్వాత నిజంగా అసలు ఇదేంటిది, దేవుని మందిరం అన్నాడు. దేవుని మందిరం అనేటువంటి ఆ పదం ఇంతకుముందు ఎప్పుడు లేదనమాట.
మరి ఆ పదం ఎందుకు ఉపయోగించాడో లేకపోతే ఎందుకు ఆయన నోట్లో నుండి వచ్చిందో తెలియదు, కానీ నిజంగా ఇది దేవుని మందిరం అని అన్నాడు. ఏదో ఒక చిన్న కలగనేసేసరికి కదా. ఆ తర్వాతనే మందిరం అనేటువంటి కాన్సెప్ట్ పరిశుద్ధ గ్రంథంలో వచ్చిందనమాట. ఆ తర్వాత తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ ఆయన ఏం చేశాడు, ఒక కొండ మీదకి ఎక్కి రాత్రంతా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ మర్యాదగా నన్ను ఆశీర్వదించు, నీ ఆశీర్వాదమే నిజమైంది, నీ కాపుదల నిజమైంది అని దేవునితో మరలా గడుపుతాడు అనమాట. కానీ ఇవన్నీ కూడా ప్రక్కన పెట్టేసి మనం ఏం చేస్తామంటే, ఇదిగో వాడి వల్ల లేకపోతే ఆమె వల్ల నేను నష్టపోయినాను, సో ఆమె నన్ను నష్టం చేసింది, వీడు నన్ను నష్టం చేశాడు, లేకపోతే ఆ చదువు నన్ను ఇబ్బంది పెట్టేసింది, లేకపోతే ఈ ఉద్యోగం నన్ను ఇబ్బంది పెట్టింది, వ్యాపారం నన్ను ఇబ్బంది పెట్టింది అని అంటూ ఉంటాం. కానీ యాకోబుకి ఈ ఉద్దేశం లేదనమాట. మా మామ ఇబ్బంది పెట్టినా పర్వాలేదు, బట్ నువ్వు మాత్రం తోడుంటే చాలు. మా అన్నయ్య నా మీదకి వచ్చినా పర్వాలేదు, నువ్వు మాత్రం నాకు తోడుంటే చాలు. నా భార్యలందరూ మోసం చేసినా పర్వాలేదు, అర్థం, నువ్వు మాత్రం నాకు తోడుంటే చాలు. లేకపోతే నా భర్తలందరూ నన్ను మోసం చేసినా పర్వాలేదు, నువ్వు మాత్రం నాకు తోడుంటే చాలు. అర్థమైందా? ఇలాంటి పదాలు ఆయన జీవితంలో దేవుడు ఉంటే చాలు అనేటువంటి ఆలోచన మాత్రం ఆయనకున్నది. నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్న అడుగుతున్నాను, నువ్వు చేసే ప్రయత్నాల్లో దేవుడు నాతో ఉంటే నేను దీవించబడతాను అనేటువంటి ఉద్దేశం కనుకున్నదా? కనుక ఒక ఈ ఉద్దేశం కనుక ఉన్నదనుకో, ఖచ్చితంగా దేవుడితో ఉండటం కోసం ట్రై చేస్తావు. లేదు నా చదువే నన్ను అభివృద్ధి చేస్తుంది, నా వ్యాపారమే నన్ను అభివృద్ధి చేస్తుంది అంటే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తావు. లేకపోతే నా ఉద్యోగం ఎక్కువ నన్ను అభివృద్ధి చేస్తుంది, దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తావు. లేకపోతే నా ఆరోగ్యమే నన్ను అభివృద్ధి చేస్తుంది, దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తావు. కానీ ఈ యాకోబు మాత్రము వెళ్ళే దగ్గర నుంచి వచ్చేంత వరకు, లేకపోతే ఆయన చిన్నప్పుడు కూడా వాళ్ళ అమ్మతో చెప్పాడు, అరే నువ్వు వెళ్ళరా, మీ నాన్న నేను ఆశీర్వదిస్తాడు. వద్దు వద్దు మా అమ్మ, ఒకవేళ నాన్న గుర్తుపడతాడు, ఈ పని నేను చేయకూడదు. లేదు నువ్వు వెళ్ళరా అని అంటది అనమాట. వాళ్ళ అమ్మ ప్రోత్సహించినప్పుడు వాళ్ళ అమ్మ చెప్తాడు ఈ పని చేయకూడదమ్మా అని. బట్ మనం అందరం కలిసి యాకోబు